అతివేగంగా వాహనాలు నడిపి యాక్సిడెంట్ అయి చనిపోయిన వారికి ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు చెప్పింది. మీరు వింటున్నది నిజమే. రెండు వేల పద్నాలుగు జూన్ పద్దెనిమిదిన కర్ణాటకలోని మల్లసంద్ర విలేజ్ కి చెందిన ఎన్ఎస్ రవీష్ తన ఫ్యామిలీతో కలిసి కారులో ప్రయాణిస్తున్న సమయంలో మలనహల్లి సమీపంలో అతివేగం కారణంగా కారు అదుపు తప్పి రోడ్డుపై బోల్తా పడింది. ఆ ప్రమాదంలో రవీష్ అక్కడికక్కడే చనిపోయాడు. తర్వాత రవీష్ భార్య, కొడుకు, తల్లిదండ్రులు కలిసి ఎనభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చెల్లించాలని కోరారు. అయితే పోలీసులు దాఖలు చేసిన ఛార్జ్ షీట్ లో రవీష్ అతివేగంగా కారు నడపడం వల్లే ప్రమాదం జరిగి చనిపోయాడని పేర్కొన్నారు. దీనిపై మోటార్ యాక్సిడెంట్ ట్రిబ్యునల్ కూడా రవీష్ ఫ్యామిలీకి డబ్బులు ఇవ్వడానికి నిరాకరించింది. తర్వాత రవీష్ ఫ్యామిలీ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించి కార్ టైర్ పేలినందువల్ల ప్రమాదం జరిగిందని వాదించారు. కానీ కోర్టు వారు అతివేగంగా కారు నడిపినట్టు ఆధారాలు ఉన్నాయని వారి వాదనను తిరస్కరించింది. దీంతో ఈ కేసు చివరకు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. Justice P S Narasimha, justice R మహదేవన్ల ధర్మాసనం ఈ పిటిషన్ ను విచారించి ఇన్సూరెన్స్ చేసినా కూడా జరిగిన ప్రమాదానికి అతివేగం, నిర్లక్ష్యమే కారణమైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించనక్కర్లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సో ప్లీజ్ నెమ్మదిగా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.